హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా పచ్చడి అండి. ఈ టమాటా పచ్చడి టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది అండ్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి నేను చేసినట్టుగా ఈ టమాటా పచ్చడిని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకుంటున్నాను. అలాగే టమాటాలకు తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. మీరు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి. ఇక నేను వచ్చేసి ఒక 10-12 పచ్చిమిర్చి వరకు వేసుకున్నాను. ఇలా వేసుకొని మూత పెట్టేసేయండి. పచ్చిమిర్చి పల్లీలు అనేవి మంచిగా వేగాలి నూనెలో. ఇలా వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం టమాటాలు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలండి. మనకి కారం అనేది ఈక్వల్గా ఉండాలి కాబట్టి సో టమాటాలను తీసుకునే దాన్ని బట్టి పల్లీలు అలాగే పచ్చిమిర్చి తీసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన తీసి పెట్టుకున్నాక ఇప్పుడు అదే ఆయిల్లో ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి అలాగే టమాటాలు వచ్చేసి ఇలా కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నానండి. ఒక పావు కిలో పైనే ఉంటాయి టమాటాలు. నేను ఇక్కడ వచ్చేసి టమాటాలని కొంచెం దోరగా ఉన్న టమాటాలు తీసుకున్నాను. మనం టమాటా పచ్చడి ఎప్పుడు చేసినా ఇలా కొంచెం దోరగా ఉండే టమాటాలను తీసుకున్నామంటే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా టమాటాలను వేసుకొని మూత పెట్టేసుకొని టమాటా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. మనం టమాటాని మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. పైన కొంచెం తొక్క ఊడిపోయి కొద్దిగా టమాటా పచ్చివాసన పోయి మంచిగా వేగితే సరిపోతుందన్నమాట. ఇక చూడండి, టమాటాలు అనేవి కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని మళ్ళీ టమాటాలని ఒక 2 మినిట్స్ మగ్గించుకోండి. మూత పెట్టేసుకొని మగ్గించుకోండి ఒక 2 మినిట్స్. మళ్ళీ ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. టమాటాలు అనేవి వాటర్ అంతా ఎగిరిపోయి టమాటాలు మంచిగా మగ్గాయండి. మరీ ఎక్కువగా అవసరం లేదు మనకు టమాటా పచ్చడికి. ఎప్పుడైనా టమాటాలు మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఆనియన్ ముక్కలు అలాగే ఒక గుప్పెడంత పుదీనా వేసుకోండి. పుదీనా ఆనియన్స్ వేయడం వల్ల పచ్చడి చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా పుదీనా అలాగే ఆనియన్స్ వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని వేసుకోండి.
ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఇలా జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కొంచెం కచ్చాపచ్చానే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టమాటా మిశ్రమం చల్లారి ఉంటుంది కదా, అలాగే ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఎంత పడుతుందో అంత వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఫైన్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం బరకగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఫైన్ పేస్ట్ అయ్యేలాగా అయినా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసేసుకోండి. మిగిలిన పచ్చడి కూడా గ్రైండ్ చేసుకోండి. ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఈ స్టేజ్లో సరి చూసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక తాలింపు తడక పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలు అలాగే జీలకర్ర వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొన్ని మెంతులు కూడా వేసి చేసుకోవచ్చు. ఇలా ఆవాలు జీలకర్ర కొంచెం చిట్పట్లాడాక ఒక 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి, సరిపోతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక 2-3 వెల్లుల్లి కూడా తొక్క తీయకుండా అలాగే వేసేసుకోండి. కొంచెం క్రష్ చేసి వేసుకోండి, మనకు ఫ్లేవర్ అనేది వెల్లుల్లి తెలుస్తుంది. ఇప్పుడు ఈ పోపుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడి ఉంది కదండి, అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనకి వేడి వేడి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ టమాటా పచ్చడి. మనం ఫ్రెష్గా చేసుకొని అప్పటికప్పుడు చపాతీలోకైనా వేడి వేడి అన్నంలోకైనా తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీ ద్వారా ఇంకొంతమంది చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలాగే మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. And thank you for watching. Thank you.